సార్ దీనత్వం అంటే ఏంటి సార్? ఒక మాటలో చెప్తాను, మనుషుల జోలికి వెళ్ళొద్దు, మనుషుల జోలికి వెళ్ళొద్దు, మనుషులను నిష్కారణంగా ఇబ్బంది పెట్టద్దు. అంటే కారణం ఉంటే ఇబ్బంది పెట్టచ్చా? వెంటనే కొంచెంమంది అతి తెలివి ఉన్న వాళ్ళు ఉంటారన్నమాట. కారణం ఉన్నా ఇబ్బంది పెట్టద్దు, కారణం లేకున్నా ఇబ్బంది పెట్టద్దు. మనుషుల జోలికి పోవద్దంతే. అహంకారాన్ని ఎదిరిస్తాడు, దీనిలో కృపణిస్తాడు అంటే ఏంటి? ఇద్దరు గుద్దులాడుకుంటుంటే అక్కడికి వస్తాడనమాట దేవుడు. అదే అనమాట. If you want to lead a humble life in the presence of God, don't fight against people. ఇంకా కొన్ని డెఫినేషన్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి ఇదొక్కటి పెట్టుకుంటే చాలు. మనిషిని కారణం బట్టి కానీ నిష్కారణం కానీ గాయపరచొద్దు, మనిషిని బాధ పెట్టద్దు. అసలంట దేవుడు ఎంత మంచివాడంటే ఆయన పిల్లలు కాని వారైనను ఒకవేళ అన్యుడైనా సరే అంట, పరదేశి అన్యుడైనా సరే, ఆ వ్యక్తి నీ వలన బాధపడితే, నీ వల్ల బాధపడితే ఆ వ్యక్తి మొరపెడితే నేను వింటానన్నాడు దేవుడు. దేవుని పిల్లలు కాని వారికి తీర్పు తీరుస్తాను, దేవుని పిల్లలు కాని వారి మొర నేను వింటానన్నాడు దేవుడు. కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, చెప్పండి, అందరూ కూడా పలకండి, చాలా ఇంపార్టెంట్. నా వలన ఎవ్వరూ కూడా బాధపడకూడదు. నేను ఎవరి బాధకు కారణం కాకూడదు.